వచ్చేసినాం.
అక్కడ పండి. వావ్, చిన్న జాగ్రత్త పట్టుకోండి రా.
ఓ గ్యాస్ అమ్మ మమ్మీ.
చిన్నగా
ఇది నా ముందు ఉంటుంది. ఇప్పుడు
కత్తెర తేపు.
సీజర్ పట్టుకురా పమ్మ.
నేను ఇక్కడ పెట్టుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
రిచమ్మ హాయ్ చెప్పలే.
వస్తారులే కానీ మన ఛానల్కి అయితే మళ్ళీ అయితే గిఫ్ట్స్ అయితే పంపించారండి. రాయిగా
హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక
ఎలా ఉన్నారని అడుగు.
ఓపెన్ చేస్తాను.
అందరూ అందరు ఎలా ఉన్నారని అడుగు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఆగు తర్వాత.
అందరు ఎలా ఉన్నారని అడుగు.
అందరు ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నాం.
అందరూ బాగుండాలి,
నువ్వు బాగున్నావు కాదు, వాళ్ళు బాగున్నారా అని అడుగు.
అందరూ బాగుండాలి అను.
అందరు బాగుండాలి.
అందులో మేము ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారు కదా, అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
వెయిట్ వెయిట్,
మళ్ళీ అయితే మనకు వైజాగ్ నుంచి అయితే మన SUBSCRIBER అయితే ఇవి తీసుకోమని అయితే అమౌంట్ పంపించారండి. ఇంకా అక్కడి నుంచి అంటే
సైలెంట్గా ఉండు.
ఏమైంది
ఆహా, సైలెంట్గా ఉండు అంటున్నారు.
అంటే ఇక అక్కడి నుంచి ఆ అక్కకు కొంచెం పంపించడం అంటే తెలియదంట బుక్ చేయడం. అంటే ఇక మనకు మన సబ్స్క్రైబర్లు అందరూ అంటే ఇక వాళ్ళకు పంపించాలని అభిమానంతో ఏదో ఒకటి పంపించాలి వీళ్ళకు వీళ్ళ ఫ్యామిలీకి అని మా మీద అభిమానంతో ఏదో పంపించాలనుకుంటున్నారు.
అని
ఆ బుక్ చేయడం రాక అంటే అడ్రస్ సరిగ్గా పెట్టకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి డైరెక్ట్ మనకు అమౌంట్ అయితే సెండ్ చేస్తున్నారు.
అవును, అమౌంట్ పంపిస్తాను
అమౌంట్ సెండ్ చేసి మీకు నచ్చినవి అంటే ఇగో ఇవి తీసుకోండి పలాని, మీకు ఏదైతే లేదని అంటున్నారో ఇబ్బంది పడుతున్నారు కదా, అవి అయితే తీసుకోండి మీరు అని అయితే మాకైతే అమౌంట్ సెండ్ చేశారండి. ఇంకా ఫస్ట్ అయితే మన కొత్త ఛానల్ ఒక వీడియో పెట్టాం కదా, ఆంటీ అమలాపురం నుంచి పిల్లలకు ప్లస్ నాకు రెయిన్ కోట్ తీసుకోమని పంపించారని అందులో ఒక వీడియో చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆ ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. అందులో అందులో వచ్చిన గిఫ్ట్స్ ఆ ఛానల్లో అయితే చేసామన్నమాట. అంటే అది ఇదని కాదు, ఏదో ఒక ఛానల్లో అయితే ఇంకా అట్లయితే పెట్టేసామన్నమాట.
ఎందులో చేసినా ఏం కాదు కదా ఫ్రెండ్స్. ఇక
ఇప్పుడైతే అక్క పంపించేసింది. ఇప్పుడు ఈ అక్క కూడా పేరు పేరు అయితే అస్సలు మెన్షన్ చేయొద్దు అంటుంది.
పేరు మెన్షన్ చేయొద్దు అన్నది వదిన గారు అయితే హై వైజాగ్ నుంచి అయితే పంపించారనమాట. చాలా thank you వదిన గారు మీకైతే. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిక్సీ లేదనేసి మధ్యలో పెట్టాను కదా ఫ్రెండ్స్, కామెంట్ అదే వీడియోలో అన్నాను కదా, అంటే ఏమనంటే ఇక మిక్సీ తీసుకోండి నేనైతే పంపిస్తాను మనీ అనేసి అయితే చెప్పారనమాట. మిక్సీను ఇంకేమేం లేవో మీ ఆయనకు ఏం టీ షర్ట్స్ అలాంటివి ఏమన్నా తీసుకోండి అనేసి అయితే చెప్పారు.
బట్టలు తీసుకోమన్నారు నాకు, బట్టలు ప్లస్ నీకు ఏదైతే లేదు, నీకు ఏదైతే ఇంట్లో ఇబ్బంది ఉందో అవి తీసుకో అని చెప్పేసి నేను నా సొంత తమ్ముని లెక్క ఫీల్ అయ్యి నేనైతే పంపిస్తున్నా.
అయితే
ఎవరేమనుకున్నా సంబంధం లేదు, నేనైతే మీకు పంపిస్తున్నా, మీరైతే ఏమనుకోకుండా అయితే తీసేసుకోండి, ఏం కావాలో అవి అయితే తీసుకోమని చెప్పి అయితే అమౌంట్ పంపించారన్నమాట.
ఉంది
ఇక ఇప్పుడైతే ఓపెన్ చేస్తామన్నమాట. ఆగు ఆగు తల్లి, ఫస్ట్ ఇగో
పీరీలు అయితే వెళ్ళిపోయినాయిగా.
ఫస్ట్ గ్యాస్
ఇందాకలా పీరీలు వస్తూ ఉండే, వేరే పీరీలు అయితే ఇక్కడికి వస్తూ ఉండే మన ఇంటి ముందు ఉన్న పీరీల దగ్గరికి. ఇక్కడ పీరీలు వేరే దగ్గరికి అట్లా వెళ్తూ ఉంటాయి కదా. ఇందాకలా అదేంది డప్పుల సౌండ్ వస్తుంటే వీడియో అయితే ఆఫ్ చేసుకున్నాము.
దర్గా ఉంది కదా,
ఇప్పుడైతే ఓపెన్ చేయండి, మిక్సీ ఓపెన్ చేయండి. ఇక మాకు కొంచెం మిక్సీ ఈ కంపెనీ అయితే బాగుంటుంది అని చెప్పేసి అయితే ప్రీతి కంపెనీ అయితే తీసుకున్నాము. చాలా బాగుంటుంది, తెలుసుకున్నాను అన్నమాట బయట ఏ కంపెనీ అయితే బాగుంటుంది అని. ఇంతకుముందు వాడిందేమో బటర్ఫ్లై అన్నమాట. మళ్ళీ బటర్ఫ్లై తీసుకుంటావా అని అడిగితే సరదాకైతే ఇంకా వద్దు, ఇదే కంపెనీ కావాలి, వేరేది మార్చి తీసుకుందామని అంటే ఇదైతే తీసుకున్నాము.
వద్దనిపించింది. ఈ కంపెనీ బెటర్ అనేసి కొంచెం టాక్ ఉండే, అందుకని ఇదే తీసుకున్నా.
ఇవన్నీ గ్యారంటీ బిల్లులా, ఇవన్నీ గ్యారంటీ బిల్లులు.
అవును. అమ్మా జాగ్రత్త అమ్మా.
మిక్సీ అయితే చాలా బాగుంది. ఇక కింద ఏంది సేఫ్టీ కూడా ఉందన్నమాట. ఏంది రావట్లేదు, చిన్నగా ఓపెన్ చేయి.
చిన్నగా
ఏంటి అవి జార్లు,
జార్లు.
గ్యాస్
నువ్వేమంటావు గిన్నెలు అంటావు.
ఈ మిక్సీకి వచ్చేసి మూడు జార్లు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక
మొత్తం నాలుగు జార్లు కూడా ఉన్నాయంట. నాలుగు జార్లే ఉన్నాయి, నాలుగు జార్లే వద్దని చెప్పేసింది.
కూర్చో, సైలెంట్ కూర్చోండి.
మాది చిన్న ఫ్యామిలీ కదా, చిన్న ఫ్యామిలీకి ఇగో ఇలాంటి చిన్నది చాలని చెప్పేసి ఇక ఇదే తీసుకున్నది మూడు జార్లు.
అతుక్కున్నది.
ఇదైతే కింద అతుక్కుంటుంది అంటే
ఇదే ఇందాకలా చెప్పబోయా నేను, బాగుంది సేఫ్టీ. అంటే మిక్సీ పెట్టి మనం ఆన్ చేయగానే కొన్ని అదురుతూ ఉంటాయి కదా, అటు ఇటు జరుగుతూ ఉంటాయి అనేసి ఇగో ఇది సేఫ్టీ బాగుంది.
ఆగు
కింద పెట్టగానే ఇదైతే అతుక్కుపోతున్నది.
అతుక్కుంటుంది.
మనకి ఇంతకుముందు పాత మిక్సీకి అయితే ఇలా లేదన్నమాట. అందుకే కొంచెం థ్రిల్ ఫీల్ అవుతాను మేము, కొత్తగా ఉంది కదా అని చెప్పి.
ప్రీతి.
పీ త్రీ
ప్రీతి మిక్సీ మిక్సీ
ఈ చిన్న జార్ ఫ్రెండ్స్ ఇదైతే మంచిగా అల్లం గిట్ట పట్టుకోవడానికి చిన్నగా ఉంది. ఇది కొంచెం పెద్దదన్నమాట, ఇదేమో మీడియం సైజుగా.
కొంచెం పెద్దది, పెద్దది కొంచెం పెద్దది, కొంచెం
ఇది కొంచెం పెద్దది, ఇది కొంచెం పెద్దది, అది పెద్దది.
ఇందులో వచ్చేసి బ్లేడ్స్ అయితే రెండు ఉన్నాయి, అన్నిట్లో రెండు రెండు వచ్చినాయి, కొన్నిటికైతే ఫోర్ ఫోర్ వస్తాయి.
చిన్నది.
ఫోర్ జారెస్ కూడా ఉన్నది ఫ్రెండ్స్, కానీ ఇక అది తీసుకోలేదు, ఎందుకు చిన్న ఫ్యామిలీ కదా, ఇక అప్పుడప్పుడు ఇక టిఫిన్స్ చేసుకుంటాం కదా అనేసి చిన్నది తీసుకున్నా.
మనం డైలీ చేయం కదా, ఎప్పుడో ఒకసారి కదా అని చెప్పేసి. ప్లస్ మళ్ళీ ఇంకా మన ఇంట్లో మిక్సీతో అవసరం ఉన్నప్పుడే కదా.
కలర్ కూడా బాగుంది ఫ్రెండ్స్. మిక్సీ బాగుంటే కలర్ బాగుంటే అయితే కామెంట్ చేయండి, మంచిగా అనిపించింది కలర్ కూడా, వంకాయ కలర్.
అని వచ్చింది
ఓకే, ఇంకా అది పక్కా పెట్టేసేయండి.
బ్రింజల్ గ్యాస్
నెక్స్ట్ మళ్ళీ ఏం తీసుకున్నాం మళ్ళీ చూపిద్దాము. గ్యాస్
ఎలా ఉంటుందో
ఎలా ఉంటుందో
ఎలా ఉంటుంది?
పక్క పెట్టాలి మరి, ఎటు పెడదాం ఇది
ఎలా ఉంటుందో తెలీదు.
దీంట్లోనే పెట్టుదాం.
ఇవి ఇట్లా మామూలుగా సైడ్ పెట్టేసి ఇది ఓ రావట్లేదండి.
అతుక్కున్నది. నేను చెప్పేది ఏంటి,
నువ్వేం చెప్పావు?
ఇది కొంచెం అట్లా నెట్టేస్తే గ్యాస్ ఓపెన్
పిచ్చి ఓపెన్ చేస్తూనే ఉన్నది.
అట్లే ఆగా ఒక నిమిషం.
ఓయ్
మీదలే
లే లోపల దేనికన్నా తలిగిద్ది,
పైకి పెట్టింది.
నీ ముందు గుంజుకో మంచిగా.
నేను మం నేను మంచిగా చూపెట్టు.
ఆగమ్మా ఆగే.
ఏం థ్రిల్ ఫీల్ అవుతారో, సంబరం మామూలుగా లేదు ఒక్కొక్కరికి.
ఎగ్జైట్మెంట్ అసలు.
వా
వా
వావ్, ఫెంటాస్టిక్.
ఫెంటాస్టిక్ థింగ్ అదే.
చిన్నది బయట ఇది, ఇగో ఇది
బిచ్చు కూర్చో అమ్మ, నువ్వు నువ్వు కూర్చోవే, నువ్వు కూర్చో ఫస్ట్. బాగా కంగారు పడుతుంది అసలు ఘోరంగా, నాకు భయం అవుతుంది.
మమ్మీ భయపడుతుంది,
ఆగు చిన్నది ఇద్దాం.
నాకు ఇది కావాలి.
ఒక్క నిమిషం,
ఓ చిన్న
ఇరగొట్టేసింది.
బాక్స్ ముయ్యండి, బాక్స్ ముయ్యండి
బాక్స్ ముయ్యక్కవే.
అట్లా కదా పైకి ఫస్ట్ చిన్నవి మూసి అదే
అయ్యి
తొందరగా తొందరగా.
పెట్టేసి.
కవర్ తీ.
ఆగు ఒక్క నిమిషం, నువ్వు కూర్చోవే, నువ్వు కూర్చో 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 కూర్చోవే, చూపెడదాం. చిన్నగా ఓపెన్ చేసుకుంటే చూపెట్టాలి, కంగారు పడద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇది గ్యాస్ స్టవ్ అనమాట. మంచిగా ఉంది ఈ మోడల్ అయితే, నేను వాడలే కదా ఇంతవరకు, అందుకని అయితే ఇది తీసుకున్నాను.
ఎంత ఇష్టం కొద్ది తీసుకుందో. ఆల్రెడీ ఇంత ముందుది పాతది తెలిసిందే కదా.
ఇవి ఇటే వచ్చాయా?
ఇంకా అది అయితే పెద్ద పొయ్యి అయితే ఖరాబ్ అయిపోయింది.
ఓకే.
పెద్ద పొయ్యి ఖరాబ్ అయిపోయింది, కొంచెం పైపు కూడా ఊకే అదేంది ఇదేంది ఇగో దీని దగ్గర లూజ్ అవుతుంది, ఇది కూడా ఖరాబ్ అయిపోయింది అన్నమాట.
అదే మంట వస్తలేదని చెప్పాను కదా ఫ్రెండ్స్.
మేమే ఇక ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి, కాకపోతే ఇక చిన్న చిన్న అప్పులు ఉన్నాయి, అవన్నీ క్లోజ్ అయ్యాక తీసుకుందామని మేము అప్పుడప్పుడు వీడియోలో డిస్కషన్ చేస్తూ ఉంటాం కదా. అయితే అక్క ఇవన్నీ అబ్జర్వ్ చేసింది, గమనించింది అన్నమాట. ఇంకా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఫీల్ అయిపోయి అయితే మీకు ఏమేమి కావాలో అవి అయితే తీసుకోమని చెప్పేసి అయితే మనకైతే కొంత అమౌంట్ అయితే పంపించింది. అమౌంట్ అయితే టెన్ థౌజండ్ అయితే పంపించారన్నమాట. పదివేలు పంపించి అయితే మీకు ఇంట్లో ఏమేమి లేదో మీరు ఇబ్బంది పడకుండా మీకు ఏమేమి కావాలో ప్రతి ఒక్కటైతే తీసుకో తమ్ముడు అని చెప్పేసి అయితే ఆ డబ్బులు పంపించింది. మిక్సీ ఒకటి తీసుకున్నాము, ప్లస్ ఇగో gas gas stove,
Gas stove ఈ మోడల్ అయితే ఇక నేను వాడలేదు కదా ఫ్రెండ్స్, మనం బ్లాగ్స్ కూడా తీస్తూ ఉంటాం కదా, ఇక అందులోకి అయితే కొంచెం లుక్ మంచిగా కనబడాలనేసి అయితే ఈ మోడల్ అయితే తీసుకున్నాను. మంచిగా ఉందన్నమాట, నాకైతే చాలా బాగా
వస్తుంది.
దాన్ని ఏమంటారు,
నచ్చింది.
ఇదంతా గ్లాసే, గ్లాస్
పాత పొయ్యిని స్టీల్ పొయ్యా,
స్టీల్ పొయ్యి,
గ్లాస్.
స్టీల్ పొయ్యి నుంచి అయితే అప్డేట్ అయింది సరిదా.
అది పొయ్యి కూడా ఇవి ఖరాబ్ అయినాయి కదా ఫ్రెండ్స్, నాకు సరిగ్గా వస్తలేదు మంట.
ఇది మొత్తం గ్లాస్ అన్నమాట, ఇదంతా గ్లాస్ అంట. దీనికి వారంటీ కూడా ఇచ్చారు. పొయ్యి అయితే చాలా బాగా నచ్చింది నాకు ఇదైతే.
దీనికి వారంటీ ఉంది, ప్లస్ మిక్సీకి కూడా వారంటీ ఉందండి, వన్ ఇయర్.
ఇప్పుడు వచ్చేటి అన్నీ వారంటీ ఉంటాయి, బాగుంది.
ఇదేంటి?
ఇక ఇవైతే మంచిగా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట.
డెకరేషన్ చేశారు
ఈ బటన్స్ అయితే వచ్చాయా? నేను రివర్స్ పెట్టానేమో అనుకున్నా.
గ్రేప్స్.
ఇటే ఉన్నాయి అంటే ఇటే కనపడాలి కదా.
ఇది పైన వచ్చేసి మొత్తం గ్లాసే ఫ్రెండ్స్, ఇక కింద కూడా గ్లాసే ఉందన్నమాట.
చూపి గ్రేప్.
చూపెడతా.
ఓకే,
చాలా హ్యాపీ అండి, చాలా చాలా thank you మీకైతే.
ఇంకా
ఇదనమాట స్టవ్.
ఫ్యామిలీ అందరి సపోర్ట్ ఉంది కాబట్టి కొంచెం అంటారు కదా, అంటే దేనికైనా తొందరపడొద్దు, వేచి ఉండాలి అని చెప్పేసి. అట్లాంటి రోజులు అంటే మంచి రోజులు ఇప్పుడిప్పుడే కొంచెం ఏమన్నా స్టార్ట్ అవుతున్నాయి కావచ్చు అనేది అయితే మాకైతే అనిపిస్తూ ఉంది.
చాలా మంది ధైర్యం చెప్పుకుంటూ వచ్చారు.
మా అదృష్టమో పిల్లల అదృష్టమో మీలాంటి సబ్స్క్రైబర్లు మాకు దొరకడం అయితే చాలా అదృష్టం మాకు.
చాలా thank you అండి.
ఈ సంతోషంలో, ఈ శుభ సంతోషంలో ఏం మాట్లాడుతున్నామో మాకే అర్థం కావట్లేదు. క్లోజ్ చేసి
అది ఓపెన్ క్లోజ్ చేయండి, నేను అందులో పెట్టేస్తా.
ఓపెన్ చేయండి, నేను అందులో పెట్టేస్తా. అట్లా
రివర్స్ చెప్పిందా అదే ఆనందంలా. ఇది చేయలేదానే. బాగుంటేనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంది స్టవ్ వచ్చేసి మిక్సీ.
అవి పెట్టండి, అవి పెట్టండి, సేఫ్టీ ఉంటుంది, అవి పెట్టండి. మళ్ళీ గ్లాస్ అసలే ఆ అట్టలు అన్నీ పెట్టేసేయమ్మా, తర్వాత మళ్ళీ మంచిగా చదువుకుందాంలే.
తర్వాత పెడదాంలే.
కానీ ఇప్పుడైతే అట్లా పెట్టండి.
ఇది అది పెట్టింది ఈ చిన్న కుక్క.
ఇలా ఇలా ఈ సైడ్కి జరుపుదాం, తర్వాత చూద్దాం.
ఇటు ఇటు పక్క జరపమ్మా, చిన్నగా చిన్నగా.
ఇంకా
అది అట్లున్నాయి, వెనక్కి జరగరా అదే రిచ్చు బాబా, వాళ్ళకి చూపెట్టద్దానే ఎంత అంటే ఎక్సైట్మెంట్ వీలైతుంది ఫ్రెండ్స్ అసలు.
ఎంత హుషారు ఫీల్ అవుతుందో. ఉబ్బదిస్తుంది బాగా, వర్షం వచ్చేటట్టుంది, అందుకే తొందర తొందర చేయమంటుంది రిచ్చమ్మ కూడా వీడియో.
ఇది వచ్చేసి అయితే ఇడ్లీ కుక్కర్ ఫ్రెండ్స్. నాది ఇడ్లీ కుక్కర్ కూడా ఖరాబ్ అయిపోయింది కదా, అందుకని అయితే ఇక ఇది కూడా తీసుకున్నాను. ఓపెన్ చేద్దాం ఇప్పుడు.
కేజీ కూడా లేదు ఇది.
కేజా కేజీ ఏంది కేజీ ఏంది రిచ్
కేజీ ఏంది? కేజీ ఎట్లుంటుంది? ఇంతకుముందు ఉన్నదేమో నాలుగు ప్లేట్లదే, నాలుగు ప్లేట్లదా?
రాతండి అది. నేను ఈసారి నాలుగు ప్లేట్లదే. ఇంతకుముందుది రాతండిది ఫ్రెండ్స్, నాలుగు ప్లేట్లది.
ఇది ఇది సిక్స్ పే సిక్స్
ఇదేమో స్టీల్ది సిక్స్ ప్లేట్స్.
ఎన్ని రిచ్? సిక్స్ కాదు ఎయిట్.
కాదు సిక్స్.
కింద గుంజమ్మ బాక్స్.
గట్టిగా పెట్టేసింది.
అమ్మో అక్కడ అతనే ఫిట్ చేసిండు అనమాట ఇవన్నీ అయితే. ఇక మనం డైలీ యూజ్ చేసుకుంటాం కదా అనేసి అక్కడే ఫిట్ చేయించాను. వామ్మో ఇంత గట్టిగా ఉంది,
కవర్ ఉంది కదా.
వామ్మో రావట్లేదే,
బో నీకు రావట్లేదు, రిచ్చమ్మ తీస్తుంది. అప్పా ఇప్పుడు తీయి. ఏ గోర్లు వదిలే, పట్టుకో.
లేవు. అప్పుడు చేతులు జారిపోతాయి.
చాలా గట్టిగా పెట్టిండు.
పట్టుకో,
ముఖం కనిపిస్తుంది.
నీట్గా ఉందా? అర్థం చూసుకుంటాను అది చూడు. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇలా అయితే వచ్చాయి six plates.
One two three four five six.
Open చేయి కవర్ది.
బాగున్నాయా? కామెంట్ చేయండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఫ్రెండ్స్ స్టీల్ ఇడ్లీ తీసుకోవాలనేసి, తాతండి అవి ఊకే ప్రాబ్లం పెడుతుంది అనేసి తీసుకోవాలనుకున్నా, తీసుకున్నాను.
ఇట్లా తిరుగుతాను ఏందే?
బాగుంది. ఇది వచ్చేసి ఇలా వచ్చిందనమాట, స్టీల్ మొత్తం మంచిగా ఉంది.
Wow, fantastic.
ప్లాస్టికా?
కంపెనీ కూడా ఇక బెటర్ కంపెనీ ఫ్రెండ్స్, మంచిగా
స్టీల్ అంటారు.
నేను స్టీల్ అనలే, వాస్ట్ అండే, వెంటాస్టిక్ అన్నా.
తీసుకున్నాను. ఇక నేను
వెంటాస్టిక్ కాదు, పెంటాస్టిక్.
నేనేంటంటే ఫ్రెండ్స్ ఇక మళ్ళీ మళ్ళీ తీసుకోను కదా అనేసి అయితే ఇక కొంచెం మంచిగా తీసుకున్నాను అనమాట. మనం ఏంది ఫ్రెండ్స్ ఇలాంటి డబల్ డబల్ కొనేటివి కాదు కదా, ఇక ఒకటేసారి విజిల్ కూడా వచ్చేది, ఇది విజిల్ కూడా ఉందన్నమాట ఆప్షన్.
పాతదానికి లేదు, ఏమైంది అది? విరిగిపోయిందా?
పోయింది, ఊడింది. ఇది ఫ్రెండ్స్ ఇక ఇడ్లీ కుక్కర్ వచ్చేసి బాగుంటేనైతే కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ బట్టలు, మా డా మా ఫాదర్ డ్రెస్సెస్, మా ఫాదర్ డ్రెస్సెస్.
బట్టలు. మా అక్కయ్య కొనిచ్చింది. నాకు అక్క, మీకు ఆంటీ. మీరు కూడా
పట్టుకో
టీ షర్ట్స్ అయితే తీసుకున్నానండి. నీకు నచ్చిన బట్టలు తీసుకో అని చెప్పేసానంటే ఇంకా ఇవి అయితే తీసుకున్నాను అన్నమాట.
పట్టుకో,
నేను ఓపెన్ చేస్తా.
చేయండి, ముగ్గురం మూడు ఓపెన్ చేయండి. పట్టు తీ. ఇదైతే బ్లూ కలర్ ఫ్రెండ్స్, ఇక టీ షర్ట్ వచ్చేసి మంచిగా ఉంది, మెరూన్.
ఇదైతే రెడ్ కలర్ ఫ్రెండ్స్, రెడ్. మమ్మీకి ఇది దీంట్లో పప్పు కూర అన్ని వేసుకోవడానికి వస్తుంది. అవును,
టీ షర్ట్ పక్క పడేసి
తాలింపు డబ్బా.
పప్పులు
పప్పుల గురించి చెప్తా.
పప్పులు
ఈ మూడు కలర్స్ అయితే బాగా నచ్చినాయి ఫ్రెండ్స్, చూడండి. బాగుంటే కామెంట్ చేయండి, మంచిగా ఉన్నాయి. పాయింట్స్
పిల్లి
ఎలుకని పట్టుకుపోయింది.
వీటి మీదకి ఇక పాయింట్స్ కూడా తీసుకున్నాను టీ షర్ట్స్ మీదకి.
రెండేనా? ఇంకో పాయింట్ ఏది మరి?
ఇంకెక్కడ ఈ రెండే
మూడింటికి మూడు పాయింట్లు కదా, మూడు పాయింట్లు ఉంటాయి.
మూడింటికి మూడు పాయింట్ల డబ్బులు అక్కడికే సరిపోయినాయి తల్లి.
రెండే తీసుకున్నాను. ఆడి ఆడి వరకే సరిపోయినాయి కరెక్ట్గా.
మమ్మీ దీంట్లో మాకు ఒకటి ఇస్తావానే?
రెండుకా ఆడుకుంటారా?
చూడండి ఫ్రెండ్స్, ఇదనమాట కాంబినేషన్.
కాదు, వాయిల్ పెట్టు.
బాగుంటేనైతే కామెంట్ చేయండి టీ షర్ట్స్ మీదకి.
పాయింట్ల మీదకి టీ షర్ట్స్ అను, టీ షర్ట్స్ మీదకి.
చీ రైట్,
చాలా బాగున్నాయి బట్టలు.
ఇదనమాట.
బట్టలు, గ్యాసు, మిక్సీ, ఇడ్లీ కుక్కరు. చాలా హ్యాపీ అక్క, చాలా సంతోషం.
నేనైతే అస్సలు మర్చిపోలేనండి, అసలు చాలా గుర్తు పెట్టుకుంటా నేనైతే. అసలు ఇక అంత హ్యాపీగా ఉందన్నమాట నాకైతే.
ఇందేగా
కొంచెం భయంగా కూడా ఉంది. ఇందాకలా వీడియో కూడా జ ఆ వీడియోలో కూడా చెప్పాను, ఎందుకంటే ఇందులో కూడా చెప్తున్నా, కొంచెం టెన్షన్ అవుతుంది. వేరే వాళ్ళు వేరే తీరుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. అలా అయితే అర్థం చేసుకోకండి. మా పరిస్థితి అర్థం చేసుకొని సాయం చేసే వాళ్ళు సాయం చేస్తున్నారన్నమాట.
మాకు మాకు ఇంట్లోకి ఏమేం లేవు అనేది.
మీరు వాళ్ళు కూడా ఒక సొంత ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యి మమ్మల్ని అందులో కలుపుకొని పోయి మీరు ఎవరు ఏమన్నా పట్టించుకోకండి అని చెప్పేసి మాకు చెప్పే ఫస్ట్ అమౌంట్ కొడుతున్నారు. మా సంతోషం కొద్ది ఇస్తున్నాము, మీరు అవన్నీ ఏం పట్టించుకోకండి, మీకు ఏమేమి కావాలో అవి తీసుకోమని అయితే చెప్పారు. అదే సంతోషం. ఇది మా నాకు చాలా అదృష్టం, ఇంత మంచి ఫ్యామిలీ దొరికినందుకైతే నేనైతే ఊహించలేకపోతున్నాను. యూట్యూబ్ చేయబట్టి మాకు ఇంత మంచి ఫ్యామిలీ దగ్గరైంది యూట్యూబ్ వల్ల. Thank you so much అక్క.
Thank you అండి.
ఓ రిచ్చు
ఆడుకుంటాను అది.
అమ్మ ఆంటీకి thank you.
ఆంటీకి thank you చెప్పు.
ఆంటీకి thank you.
Bye చెప్పేసేయండి అమ్మ, ఇంకా వర్షం వచ్చేటట్టుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.